మేషం. అనుకూలంగా ఉంటుంది. పోటీల్లో విజయం సాధిస్తారు. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా ఉంటాయి. పొదుపు చర్యలు ఫలిస్తాయి. అవకాశాలు కలిసి వస్తాయి. గృహ శాంతి ఉంటుంది. విదేశీ ప్రయత్నాలకు అనుకూలం. వృషభం. పనులు అనుకున్నట్లుగా సాగవు. ఆర్థిక చిక్కులుంటాయి. శత్రుపీడ పెరుగుతుంది. ఉన్నత విద్యకు ఆటంకాలుంటాయి. త్వరగా అలసిపోతారు. చికిత్సకు ఖర్చు చేస్తారు. తండ్రితో విభేదిస్తారు. దైవ కార్యాల్లో పాల్గొంటారు. మిథునం. లక్ష్య సాధనకు బాగా శ్రమించాలి. అవరోధాలు వస్తాయి. తగాదాలకు ఆస్కారం ఉంది. పెద్దల కోపానికి గురవుతారు. వీలునామా వ్యవహారాలు బెడిసికొడతాయి. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త. కోపం తగ్గించండి. కర్కాటకం. అన్ని ప్రయత్నాలు సఫలమవుతాయి. ధనలాభం ఉంది. ఇరుగు పొరుగుతో చికాకులు తొలగుతాయి. ప్రయాణాలు లాభిస్తాయి. జీవిత భాగస్వామి తోడ్పాటు లభిస్తుంది. శారీరక ఆనందం పొందుతారు. పోటీల్లో గెలుస్తారు. సింహం. కార్యజయం ఉంది. స్వస్థాన ప్రాప్తి గోచరిస్తోంది. బంధువులను కలుస్తారు. ఆత్మీయ సమ్మేళనాల్లో పాల్గొంటారు. బలహీనతలను అధిగమిస్తారు. శత్రువులపై విజయం సాధిస్తారు. ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. కన్య. పనిపై శ్రద్ధ పెంచాలి. బద్ధకం కూడదు. అభీష్టం నెరవేర్చుకునేందుకు బాగా శ్రమించాలి. మీ తెలివితేటలకు తగ్గ గుర్తింపు ఉండదు. నిరాశను దగ్గరకు రానీయకండి. అందరితోనూ సఖ్యత కొనసాగించండి. విజయం సిద్ధిస్తుంది. తుల. ప్రతి పనిలోనూ ఆటంకాలు వస్తాయి. బుద్ధి నిలకడగా ఉండదు. అనవసర గొడవలకు ఆస్కారం ఉంది. డబ్బు ఇబ్బందికి తోడు వృధా ఖర్చుల వల్ల అప్పు చేయాల్సి వస్తుంది. రక్త సంబంధీకులు సహకరిస్తారు. వృశ్చికం. వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. ఆత్మీయుల సహకారం లభిస్తుంది. ఆర్థిక వ్యవహారాలు లాభసాటిగా ఉంటాయి. మిత్రుల వల్ల లబ్ధిని పొందుతారు. కీలక వర్తమానం అందుతుంది. ఆత్మస్థైర్యం పెరుగుతుంది. ధనుస్సు. కుటుంబ వ్యవహారాలపై శ్రద్ధ పెట్టాలి. అనుకున్నవి జరగకపోవటం నిరాశను కలిగిస్తుంది. ఇతరుల వల్ల ఇబ్బందులొస్తాయి. వృధా ఖర్చులుంటాయి. మనసులోని మాట స్పష్టంగా చెప్పలేక చిక్కుల్లో పడతారు. మకరం. తలపెట్టిన పనులు విజయవంతంగా పూర్తవుతాయి. ఆర్థిక లాభం ఉంది. కుటుంబ సౌఖ్యం పొందుతారు. నిరుద్యోగులకు శుభం ఉంటుంది. గౌరవం పెరుగుతుంది. ఆరోగ్యం బాగుంటుంది. విందుల్లో పాల్గొంటారు. కుంభం.
వ్యవహారాలు ఆశించినట్టుగా సాగవు. అనూహ్య ఖర్చులొస్తాయి. ఇతరులతో జాగ్రత్తగా ఉండండి. ప్రయాణాలు వాయిదా వేయాలి. బద్ధకం వద్దు. నిద్రలేమి వేధిస్తుంది. వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్త. మీనం. కోరికలు నెరవేరుతాయి. ఆదాయం మెరుగ్గా ఉంటుంది. ఇష్టమైన వారితో విందులో పాల్గొంటారు. ప్రయాణాలు వినోదాన్నిస్తాయి. సంతానం గురించి ఆలోచిస్తారు. కొత్త స్నేహాలు ఏర్పడతాయి. ఆరోగ్యం బాగుంటుంది. శుభమస్తు.